హన్మకొండ జిల్లా ధర్మసాగర్ గ్రామ పంచాయతీ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బక్కా వజ్రమ్మ లేడీ పర్స్ గుర్తుకు ఓటు వేయాలని ధర్మసాగర్ గ్రామ ప్రజలను వేడుకుంటూ గ్రామ అభివృద్ధి పనులను వివరిస్తూ నేను విద్యా సేవలు మెరుగుపరుస్తాను, పీహెచ్సి, నర్సింగ్ స్టాఫ్, అంబులెన్స్, అవసరమైన మందులు అందుబాటులోకి తెస్తాను అన్నారు. ప్రసూతి కేంద్రాలు, పిల్లల ఆరోగ్య కేంద్రాల అభివృద్ధి, అలాగే పరిశుభ్రత, శుభ్రమైన కాలనీల కార్యక్రమం, గ్రామంలో వీధి కుక్కలు మరియు కోతుల సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తాను అన్నారు. గ్రామ పంచాయతీ అభివృద్ధి, రోడ్లు, గుంతలు, చెరువులు, రహదారులు పునరుద్ధరణ చేస్తాను అన్నారు. అలాగే స్ట్రీట్ లైట్లు వేస్తాను, తాగునీటి సరఫరా, అలాగే ధర్మసాగర్ చెరువు అభివృద్ధి, పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తాను అన్నారు. ధర్మసాగర్ గ్రామాభివృద్ధి పనుల్లో స్వార్థం లేకుండా నా సొంత ఖర్చులతోనైనా నిస్వార్థంతో పనిచేస్తారని హామీ ఇస్తున్నాను అన్నారు. నన్ను దీవించి మీ అమూల్యమైన ఓటును లేడీ పర్స్ గుర్తుకు ఓటు వేయాలని వేడుకుంటున్నాను అని అన్నారు.
ఉద్యోగం తర్వాత నేను ఏదో ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా మన ప్రజలకు, అందులో ధర్మసాగర్ ప్రజలకు, మా అత్తగారు ఊరు కాబట్టి ఖచ్చితంగా నా జ్ఞానాన్ని, నా తెలివితేటలను ఉపయోగించి ప్రతి ఒక్క గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ప్రతిపాదనను నేను తీసుకొచ్చి సక్సెస్ఫుల్గా ప్రజలందరికీ వర్తింపజేస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను, ఇస్తున్నాను.
రాకున్నా
ఇంకెన్ని స్కీమ్స్ ఉంటాయి ఇప్పుడు రైతులకు కానీ, స్త్రీలకు కానీ, లేకపోతే పిల్లలకు కానీ సంక్షేమ ప్రోగ్రామ్స్ ఉంటాయి. health డెవలప్మెంట్ కానీ, లేకపోతే ఉమెన్స్కు కుట్టు మిషన్లు, తర్వాత వాళ్ళ వర్క్ ఎంబ్రాయిడరీ కానీ, వాళ్ళు చేయగలిగిన పనులు అటువంటి సెంటర్లను తీసుకొచ్చి పిల్లలకు ఎడ్యుకేషన్లో మంచి స్కూళ్ళు, మన దగ్గర కాలేజీ ఉంది, ఇంటర్మీడియట్ వరకే ఉంది కాబట్టి డిగ్రీ కాలేజ్ తెప్పేయడానికి ప్రయత్నం చేస్తాము. మన జిల్లా అధికారులతోటి సంప్రదించి, మన స్టేట్ రాష్ట్ర అధికారులతోటి సంప్రదించి తప్పకుండా చేయాలి.
నాకు అవకాశం
ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు మన పంచాయతీకి ఎన్ని ఎన్ని పనులు వస్తాయో, ఎన్ని మనం చేయగలుగుతాం, ఖచ్చితంగా నా శాయశక్తుల నాకున్న పరిజ్ఞానంతో నేను చేసి మన ప్రజలందరికీ సేవ చేస్తానని మనవి చేసుకుంటూ, ఇన్ కేసు గవర్నమెంట్ నుంచి ఏదైనా కొంచెం ఆలస్యమైనా నా నేను నా నా శాయశక్తులు నేను ప్రయత్నించి ప్రయత్నించి నాకు ఉన్న అన్ని వనరులతోటి నేను చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
నా సొంత డబ్బులు పెట్టి
బ్యాలెట్.
నా పేరు బక్క వజ్రమ్మ, నా గుర్తు లేడీ పర్స్. దీని తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు కూడా హామీ కాదు బాధ్యత. వీటి వెనుక ప్రింట్ చేయించాను. దయచేసి ఓటేసేటోళ్ళు వెనుక ఇవి కూడా గమనించగలరని ప్రార్థన చేస్తున్నాను. ఒక ఎస్సీ ఉమెన్గా, ఎడ్యుకేటెడ్గా, నేను హైలీ ఎడ్యుకేటెడ్, బిఏ ఎల్ఎల్బి అసంపూర్తి ఉంది, కొంచెం చేస్తాను. గ్రాడ్యుయేషన్ అయిపోయింది. ఆ జ్ఞానంతో సంపూర్ణంగా చేసేస్తాను నేను అన్ని పూర్తి చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా బక్క వజ్రమైన నాకు లేడీ పర్స్కు మీరందరూ ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆకాంక్షిస్తూ మీ అందరికీ వందనాలు తెలుపుతున్నాను.